హలో ఫ్రెండ్స్, గోవా అంటే ముందుగా గుర్తొచ్చేది బీచ్, దాని తర్వాత చౌకగా దొరికే ఆల్కహాల్, అసలు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో అనిపించే అమ్మాయిలు, ఇంకా చాలానే ఉన్నాయిలేండి చెప్పుకోవద్దు. కానీ ఇన్ని రోజులు గోవాను ఒకే వైపు ఒకే కోణంలో చూశారు అంటే నమ్ముతారా? గొప్ప చరిత్ర కలిగిన గోవాలోని దేవాలయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం రండి. దానికంటే ముందు ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏంటో ఈ మధ్యలో నిద్రలో కూడా సబ్స్క్రైబ్ చేయండి అని కలవరిస్తున్నానంట. నెంబర్ 1, శ్రీ శాంతా దుర్గా దేవాలయం. ఇది పోండా తాలూకా కావలం గ్రామంలో ఉంది. ఈ దేవాలయం ప్రజల మధ్య శాంతిని, సామరస్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఉంది. శివునికి విష్ణువుకి మధ్య దూతగా వ్యవహరించిన దుర్గాదేవి అవతారమైన శాంతా దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఆలయ నిర్మాణ ప్రారంభంలో 18వ శతాబ్దంలో పోర్చుగీస్ వారిచే ధ్వంసం చేయబడిన ఈ ఆలయం ఒక చిన్న మట్టి గుడిసె. కానీ ఇప్పుడు గోవాలోని అతిపెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. ఈ ఆలయంలో ఇండో పోర్చుగీసు నిర్మాణ శైలిలో లోతైన స్తంభం మరియు పెద్ద సరస్సుతో నిర్మించడం జరిగింది. నెంబర్ 2, మహాదేవ ఆలయం. ఇది గోవాలోని సంగూమ్లో ఉంది. భగవాన్ మహావీర్ వన్యప్రాణ అభయారణ్యంలోని అడవుల్లో ఉన్న మహాదేవ్ ఆలయం గోవాలోని అతి పురాతన హిందూ దేవాలయం. ఈ ఆలయం 12వ శతాబ్దంలో జైన నిర్మాణ శైలిలో నిర్మించబడిందని నమ్ముతారు. శివునికి అంకితం చేయబడిన ఈ ఆలయం గోడలపై క్లిష్టమైన శిల్పాలతో అత్యుత్తమ బసాల్ట్ రాళ్లతో నిర్మించబడింది. అడవుల్లో ఉన్నందున మొఘలులు పోర్చుగీసు ధ్వంసం నుండి తప్పించుకుంది. గోవాలో అత్యంత అందమైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. రాత్రిపూట ఆలయ ప్రధాన గర్భగుడి లోపల ఒక పెద్ద నల్ల నాగుపాము నివసిస్తుందని అక్కడి ప్రజలు నమ్ముతారు. నెంబర్ 3, బ్రహ్మ దేవాలయం. ఇది గోవాలో సటారి జిల్లాలో ఉన్న వాల్పోయి గ్రామంలో ఉంది. దీని మరో పేరు బ్రహ్మకర్మాలి దేవాలయం. ప్రపంచంలోని ఏకైక బ్రహ్మ దేవాలయం పుష్కర్లో ఉందని చాలామందికి తెలియదు. దానిని ఆదర్శంగా తీసుకొని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇందులో బ్రహ్మదేవుడి విగ్రహంతో పాటు శివుడు, విష్ణువుల విగ్రహాలు కూడా ఉంచడం జరిగింది. అందుకే ఏకైక బ్రహ్మ దేవాలయం పుష్కర్లో ఉంటుందంటారు. ఈ ఆలయం 12వ శతాబ్దానికి చెందినది. చూడటానికి ఎంతో సుందరంగా ఉంటుంది. నెంబర్ 4, మహాలస దేవాలయం. ఇది గోవాలో పోండా తాలూకాలో మార్టోల్ గ్రామంలో ఉంది. భారతదేశంలోని విశిష్ట దేవాలయ జాబితాల్లో ఈ ఆలయం చోటు చేసుకుంది. విష్ణు యొక్క స్త్రీ అవతారమైన మహాలస లేదా మోహినికి అంకితం చేయబడిన ఈ ఆలయం విష్ణువును మగ మరియు ఆడ రూపాలలో ఆరాధించే భక్తులకు ప్రత్యేక గుడి. ఈ ఆలయంలో పెద్ద ఇత్తడి నూనె దీపం ఉంటుంది. ఒకరి నేరానికి సాక్ష్యం ఇవ్వడానికి ఒక సాధనంగా ఉపయోగించే పెద్ద ఇత్తడి గంట కూడా ఉంటుంది. స్థానికుల కథనం ప్రకారం గంట కొట్టే సమయంలో ఎవరు అబద్ధం చెప్పినా 3 రోజుల్లోనే మరణిస్తారంట.
ఆలయం మూలం వచ్చేసి 17వ శతాబ్దానికి చెందినది. నెంబర్ 5 మహాలక్ష్మి దేవాలయం. ఇది ఉత్తర గోవాలో యశ్వంత్ నగర్లో ఉంది. వాస్తవానికి ప్రధాన విగ్రహం నల్ల గ్రనైట్ రాయితో తయారు చేయబడింది. దీనిని గోవా నుండి హిందూ మతాన్ని నిర్మూలించడానికి 1557లో పోర్చుగీస్ వారు నాశనం చేశారు. కానీ 1557లోనే సప్త మరియు ఫోటో అనే ఇద్దరు బ్రహ్మనేతరులు తీసుకువెళ్లిన పంచలోహ నుండి ఇప్పటి విగ్రహం తయారు చేయబడింది. భగవద్గీతలోని దృశ్యాలను ప్రదర్శించే 24 చెక్కల ఫలకాలు ఈ ఆలయంలోని ప్రత్యేకత. గోవాలో అత్యధికంగా సందర్శించే హిందూ దేవాలయాల్లో ఈ మహాలక్ష్మి దేవాలయం ప్రధానం. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.